నా పేరు వెంకటరెడ్డి, రంగారెడ్డి డిస్టిక్, చేవెళ్ళ మండల్, ఎంకేపల్లి విలేజ్. ఒక 1,30,000 చెప్పినారు, 95,000 పడింది.
ఎన్ని పాలు
పాలు వాళ్ళు 14 లీటర్స్ చెప్పినారు, 7 7 టైంకు 7 అని చెప్పినారు. Already pregnant buffalo, 6 months 5 months pregnant ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది. అట్లా
ఇది ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డ
లేదంటే వీడికి 3 తీసుకుపోయినాం బఫెలోస్, 3 బఫెలో చాలా బాగున్నాయి, అవి బాగున్నాయి.
తీసుకున్న ఎలా ఉంది? చాలా బాగుంది. ఇది ఏ బ్రీడ్ చెప్పారా?
ఇది చెప్పేసి మనకు తెలిసి ఆంధ్ర ముర్రా అనుకుంటా, గ్రేడెడ్ ముర్రా.
పూటకి 7 లీటర్లు,
పూటకి 7 లీటర్లు చెప్పినారు, 6 నెలలు, 5 months pregnant buffalo, 5 months.
6 నెలలు అయింది. తర్వాత పచ్చి అయితే 10 ఇస్తుందా?
10 ఇస్తుంది. మనం పెట్టే దాన్ని బట్టి ఉంటుంది ఏదే కానీ, దాన్ని మనం ఇన్పుట్ ఎంత ఉంటే అవుట్పుట్ అంత ఉంటుంది. మనం ఇన్పుట్ పెట్టిన అవుట్పుట్ ఎట్లా ఇస్తుంది, రాదు. అది
చెప్పడం ఎక్కువ చెప్తున్నారు రేట్లు.
చెప్పులు ఎక్కువ చెప్తారు, ఎందుకంటే సమ్మర్ కదా, మిల్క్ షార్టేజ్ అట్లా అని చెప్పి చెప్తున్నారు.
సమ్మర్లో ఎక్కువ ఉంటాయా రేట్లు?
సో రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఒక 2-3 మంత్స్ తర్వాత అదే డౌన్ అయిపోతుంటాయి, మళ్ళీ రేట్లు అనేది తగ్గిపోతుంటాయి.
అంటే ఎప్పుడు కొనాలి అసలు మామూలుగా కొత్తగా డైరీ స్టార్ట్ చేయాలి?
ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు తీసుకోవాలి. ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు డైరీ లాస్ కాకుండా ఉండాలంటే ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు మిల్క్ ఒక 70 నుంచి 100 మధ్యలో పోతేనే లాభసాటిగా ఉంటుంది. ఈ 50, 55, 60 పోతే వేస్ట్ అనమాట.
లీటర్ 100 రూపాయలు
లీటర్ 100 70 నుంచి 100 పోతేనే గిట్టుబాటు అవుతుంది. ఇన్ని లక్షలు పెట్టి బలరం తీసుకున్నప్పుడు 70 నుంచి 100 పోతేనే మినిమం రైతుకు లాభసాటిగా ఉంటుంది, లేదంటే ఇక వేస్ట్.
రైతుకి. చాలా మంది
కొత్త వాళ్ళు Dairy farm పెట్టాలంటే ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుంది.
ఎన్ని గేదెలతో స్టార్ట్ చేయాలి వాళ్ళు? ఇప్పుడు మీకు ఎన్ని?
చేసుకుంటే 4 నుంచి 5 స్టార్టింగ్ అంతే. ఒక 10 ఉంటే మనం చేసుకోగలుగుతాం. ఈ 20, 50 పెట్టుకున్నాం అనుకో, వాళ్ళకే అయితే లేబర్ ఛార్జెస్కి అయితే వాళ్ళకే అయితే దానా ఖర్చులు పోగా 5 నుంచి స్టార్ట్ చేయడం, ఫస్ట్ 5 బర్రెలతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనమాట.
మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారన్న?
నాకు మా ఫాదర్ నుంచి ఉన్నాయి, బట్ మా దగ్గర ఎక్కువ ఏం లేవు. 4 నుంచి 5 ఉంటాయి మా దగ్గర ఎప్పటికి.
అంటే టోటల్గా ఎన్ని పెడదామని మీ ప్లానింగ్?
మాకేమో 5 5 5 Barrelu మస్తు,
చాలా 5
5 చాలు. మనం చేసుకుంటాం కాబట్టి 5 చాలు.
ఈసారి
లేబర్ని అట్లా
నెక్స్ట్ టైం వచ్చి తీసుకెళ్తారయ్యా.
ఇంకో బఫేలో తీసుకోపోతుంది. నెక్స్ట్ వీక్ వస్తా, ఇంకోటి తీసుకో.
మొర్రానా మొత్తం
ముర్రానే మిన్నీ ఉంది నా దగ్గర ఒకటి, మిన్నీ గ్రేడెడ్ ముర్రా, ముర్రా అట్లా 3 ఉన్నాయి, 3 బ్రీడ్లు ఉన్నాయి.
మూడు బ్రీడ్లు ఉన్నాయి. ఏ బ్రీడ్ మీకు మంచిగా నచ్చింది? పాలు
మిన్నీ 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 జాతి చాలా మంచి. మిన్నీ జాఫరాబాది,
ఎట్లా, ఎందుకని
అది ఎందుకో కానీ అది ఆ బ్రీడ్ చాలా బాగా ఇస్తాయి అన్నమాట.
పాలు చిక్కగా
పాలు మంచిగా ఉంటాయి, పిండడానికి కూడా అల్కిగా వస్తాయి అన్నమాట.
ఎన్ని లీటర్లు ఇస్తుంది మీ దగ్గర?
నా దగ్గర 5-5 అవుతున్నాయి. ఏం దానా పెట్టకుండా, నా ఓన్లీ మేత వేస్తాను, దానా ఏం పెట్టను నేను, ఖాళీ మేతకే అంతే. 5-5 అవుతుంది.
ఇప్పుడు ఇది ఎంత పెంచుతావు ఇది?
ఇది మనం ఏం చెప్తాం, ఇది 3 ఇస్తుందో 4 ఇస్తుందో అంతే. ఇక అదేం తెలియదుగా, మనం షెడ్లకు పోయినాక తెలుస్తుంది. ఇది మన దగ్గర పోతే తెలుస్తుంది.
చెట్లకు పోవాలి, మేత పెట్టాలి, కడగాలి, చేయాలి.
మన వాతావరణం దానికి అనుకూలంగా ఉండాలి.
మన వాతావరణానికి అవి వాతావరణానికి చాలా పొరపాటు ఉంటుంది.
అట్లా.
అక్కడ ఉప్పు నీళ్ళు అయిపోయి, ఇక్కడ మంచి నీళ్ళు అయిపోయాయి.
ఓకే.
అక్కడ మాదిర నీళ్ళు అయిపోయాయి, ఇక్కడ కృష్ణా జిల్లా నీళ్ళు అయిపోయాయి.
హలో,
అక్కడ
లేదండి, నెక్స్ట్ మంత్ అని నెక్స్ట్ వీక్ అది.
ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు ఇక్కడ నుంచి? ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ అవైలబులే. ఒక మాది ఒక 35-40 కిలోమీటర్స్ వస్తుంది మా విలేజ్ ఇక్కడ నుంచి, అవైలబులే.
చిట్టి చేయించారా?
చేయించాం.
ఎంత చెప్పారు?
500 ఈచ్ బఫేలో
పర్వాలేదు, ఎర్రగడ్డ
తీసుకోవచ్చు.
ఊరు తయారవుతుంది.
నా పేరు అశ్విని, నాది సిద్ధపూర్ నుంచి వచ్చాను. ఆవు బర్రెని తీసుకొని వచ్చిన ఎర్రగడ్డ కొత్తూరు మండలం నుంచి వచ్చిన.
కొత్తూరు మండలం ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్ మీకు తెలుసా? ఎట్లా వచ్చారు?
యూట్యూబ్లో చూసే వచ్చినాం.
ఎన్ని తీసుకుందామని వచ్చినారు? ఎన్ని తీసుకున్నారు?
ఒకటి తీసుకుందామని వచ్చి రెండు తీసుకున్నాం.
ఎలా అనిపించింది అమ్మ మార్కెట్?
మంచిగానే అనిపించింది.
రేట్ ఎట్లా ఉందా?
రేట్ మామూలుగా ఉంది.
ఎంత చెప్పారు రేట్ చెప్పడం?
1,45,000, 1,55,000 రెండు తీసుకున్నాం.
లాస్ట్కి ఎంత ఇచ్చారు?
లాస్టే అంత 1,90,000 చెప్పిండు, 1,55,000కి ఇచ్చిండు.
మార్కెట్ పర్వాలేదా?
పర్వాలేదు, మంచిగా.
ఖమ్మం నుంచి వచ్చినామండి. ఖమ్మం పక్కన ముత్తగూడెం. ఈ రెండు ఇది తీసుకున్నాం. 1,30,000. సూడి లేదు, పాడియే.
ఎన్ని
3 నెలలు ఇది ఒకటి.
ఎంత ఇస్తా పాలు?
4 4 ఇస్తాయి అన్నారు. 4 4 ఇస్తాయి అన్నారు.
4 4.
ఇదివరకు రెండు దేశపోయిన పోయినసారి అవి 1,80,000 పడ్డాయి.
ఎంత ఇచ్చింది పాలు?
అవి పాలు సూడి పాలు లేవు, ఉత్త సూడిలే.
తీసుకున్నారు.
తయారవుతాయి ఇప్పుడు.
సారు
ఇప్పుడే మళ్ళీ పాలకు కావాలని పాలకు తీసుకోవాలి.
పాలు కావాలని ఎండాకాలం.
ఎండాకాలం ఒక్కొక్కటి 60, 65, 65,000.
ఎంత పడింది ఇది? 65,000.
దోళ్ళు ఉన్నాయి రెండింటికి.
చెప్పడం ఎంత చెప్పారు?
1,70,000 చెప్పారు జతని. మేము 1,10,000కి అడిగినాం. 1,30,000కి ఫైనల్ చేయి.
ఎన్ని ఈతలు?
ఇవి 3 ఈతలు ఉంటాయి.
ఇదేనా
అదంతే ఉంటుంది. రెండింటి దోళ్ళు ఉన్నాయి. ఈయన ఆ 3 నెలలు దాటిద్ది.
3 నెలలు. ఇంకా 3 నెలలు ఇస్తుంది ఆ పాలు.
కానీ కట్టకపోతే ఇంకా 3 4 నెలలు 5 నెలలు కూడా ఎత్తాయి. ముర్రాయ్ ముర్రాయ్
ఖమ్మంలో లేవా మీ మార్కెట్?
మార్కెట్లో ఉన్నాయిలే కానీ తిరగాలి ఊళ్ళు పట్టుకొని. ఇక వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు తిరగాలి. ఇక ఏడైతే 4 ఉంటే చూసుకోవచ్చు.
అన్ని రకాల బ్రీడ్లు వస్తాయా?
రకరకాల మనకు నచ్చింది. ఎవరింటికని పోతే ఒకటే ఉంటుంది ఆడ. అది కుదరకపోతే మళ్ళీ ఇంటికి పోతాయి.
ఇక్కడ రేట్లు చెప్తున్నారా?
చెప్పటం వాళ్ళు చెప్తారు, మన చేతనైన కాడికి మనం అడగటమే అంతే.
బలవంతం ఏం లేదు.
బలవంతం ఏం లేదు, మన ఇష్టంతో పని, ఇది మన ధైర్యమే.
రైతులకు మంచి మార్కెట్ అనేది
ఏ నెంబర్ 1, నెంబర్ 1
తీసుకోవచ్చా రైతులు?
వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఇష్టమే వాళ్ళ బలంతో ఏమి ఉండదు. మన ధైర్యం బర్రె నచ్చి చూసుకొని తీసుకోవటం. ఇంకా సార్ ఈ జత సార్ మళ్ళీ వచ్చే వారం కానీ మళ్ళీ పై వచ్చే వారం కానీ మళ్ళీ మా ఫ్రెండ్స్ ఉండరు, వాళ్ళకి కావాలంటే వచ్చి ఇప్పిస్తాం. ఒక నెల దాటింది, 2 జతనే వేసిపోయాను. ఒకటి 6 నెలలు, ఒకటి 4 నెలలు. అదివరకు అంతే తీసుకున్నాను, ఒకటి 5 నెలలుది, ఒకటి 4 నెలలు.
ఎలా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది. సంవత్సరం అయితే అంతే తీసుకోబట్టి
పాలు ఇస్తాయా మంచిగానే?
ఏ నెంబర్ 1గా. అందుకే ఇక వీటిని ఏరుకున్నాం. ఇక చాలా లేవు, అన్నీ ఖాళీ దోళ్ళ లేని కొన్ని ఉన్నాయి. దోళ్ళు ఉన్నాయో పాలు ఇచ్చేటట్లు మరిన్ని ఇవి అయితే కొద్దిగా మంచిగా ఉన్నాయని.
లోన్ లేని పాలు ఇస్తాయా? గ్యారెంటీ ఉంటుందా?
అంటే గ్యారంటీ అంటే మొన్న అదృష్టమే కదా, ఒకరి మీద దాడిస్తాయి, కొన్ని అలవాటు పడతాయి ఏమంటే.
అంటే అంతకుముందు తీసుకుపోయినారా?
అంతకుముందు మా వాళ్ళు పట్టుకొచ్చారు, వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళు చూసి నేను వచ్చాయి ఇక అట్లా.
అంటే పర్వాలేదా మార్కెట్ ఎర్రగడ్డ?
పర్లే, మంచిగానే ఉంది. వాళ్ళు చెప్పడానికి చెప్తారులే కానీ ఇక మనం ఏమైనా మనం దాన్ని బట్టి చూసుకొని మాట్లాడుకుంటాం.
ఇక్కడ ఎర్రగడ్డ సూడు Barrelu కి ఫేమస్ కదా.
చూడే నేను పాడి కావాలని తీసుకున్నా.
ఏంటంటే పాడి అంటే ఇప్పుడు ఎండాకాలం
మనకు మిల్కింగ్ తక్కువ ఉన్నాయి కదా అని తీసుకున్నాను అంతే.
పర్వాలేదా? రీజనబుల్ రేటేనా?
పర్లేదు పర్లేదులే.
ఇంకా తక్కువ వస్తుంది అంటారా?
ఇంకా అట్లేం లేదు, ఇప్పుడు ఉందిగా మార్కెట్ రేట్, ఇప్పుడు ఎండాకాలం కదా రేట్ మార్కెటింగ్ ఉంది ఇప్పుడు.
పాలు ఎంత ఇస్తాయని చెప్పారు?
4-4 అన్నారులే కానీ 3-3 అయితే నమ్మకం.